Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇరవై మూడవ వచనము. అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel.